ప్రపంచంలోనే తొలి సిఎన్జి బైక్ త్వరలో రాబోతుంది. బజాజ్ ఆటో ఈ ప్రసిద్ధ బైక్ ను జూన్ 18న విడుదల చేయనుంది. ప్రజలకు మరింత సరసమైన ప్రయాణాన్ని అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు కంపెనీ తెలిపింది. బజాజ్ ఆటో సీఈఓ రాజీవ్ బజాజ్ ఇటీవలే విడుదల చేసిన పల్సర్ SS 400 Z సందర్భంగా ఈ విషయాన్ని ధృవీకరించారు. ఇది ప్రపంచంలోనే తొలి సిఎన్జి బైక్ కావడం మాకు గర్వకారణం. ప్రజలకు ప్రయాణాన్ని మరింత సరసిద్ధమైనగా చేయడమే దీని లక్ష్యమంటూ ఆయన తెలిపాడు. కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ పర్యావరణ అనుకూల ఇంధన వనరు. ఇది తరచుగా వాహనాల్లో ఉపయోగించబడుతుంది. అధిక లభ్యత ఉన్న దేశాలలో దీని వాడకం మంచిది. సిఎన్జిని ఉపయోగించడం వల్ల గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలను తగ్గించి పర్యావరణాన్ని కాపాడుతుంది. పెట్రోల్, డీజిల్తో పోలిస్తే సిఎన్జి చౌక. ఫలితంగా వాహన నిర్వహణ ఖర్చులు గణనీయంగా తగ్గుతాయి. ఇప్పటి వరకు మన దేశంలో సిఎన్జితో నడిచే కార్లు, వాహనాలు, భారీ పరికరాలు మాత్రమే ఉన్నాయి. బజాజ్ త్వరలో ద్విచక్ర వాహన విభాగంలో తీసుకురానుంది. బజాజ్ కొత్త సిఎన్జి బైక్లో చాలా ఫీచర్లు ఉన్నట్లుగా తెలుస్తోంది. సాంకేతికత గ్యాసోలిన్ సిఎన్జికి అనుకూలంగా ఉంటుందని చెప్పారు. వినియోగ స్పృహ కలిగి ఉన్న కస్టమర్లను లక్ష్యంగా చేసుకుని కంపెనీ సిఎన్జి మోటార్ సైకిళ్లను విడుదల చేయనుంది. ఇందులో ముందు వైపు టెలిస్కోపిక్ ఫోర్క్, వెనుక వైపు మోనోషాక్, డిస్క్, డ్రమ్ బ్రేక్లు ఉన్నాయి. సింగిల్ ఛానల్ ఏబిఎస్, కంబైన్ బ్రేక్లు భద్రతా ప్రయాణాలకు అనుగుణంగా ఉంటాయి. ఇంజన్ సామర్థ్యం 100 మరియు 120 సీసీలుగా ఉన్నట్లుగా కనిపిస్తుంది.